అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నా ప్రేమైన సోదర మహాశయులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ వల్ల మనమందరం కూడా మన యొక్క జీవితాన్ని ఇస్లాం ధర్మంలో సాగిస్తున్నాము. happy new year అని చెప్పి చాలామంది మిత్రులు ఒక తప్పుడి ఆచారాన్ని ఇస్లాం ధర్మంలో తెచ్చి ఇస్లాం ధర్మంలో దేని గురించి అయితే ఇస్లాం నిషేధిస్తుందో ఆ యొక్క పనులని చేయడానికి చాలా ఎక్కువగా సంతోషపడుతున్నారు. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఇస్లాం ధర్మం ఏదైతే మనకి ఆజ్ఞాపిస్తుందో, ఏదైతే చేయమని చెప్తుందో ఆ పనులు చేయడానికి మనం ఎక్కువ శాతం ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఇస్లాం దేన్నైతే నిషేధిస్తుందో అలాంటి పనుల నుండి మనం వెనకపడి ఉండాలి. ఈరోజు ఇప్పుడున్న జనరేషన్లో మనం చేస్తున్న పనులు ఏమిటి అంటే, ఎక్కువ శాతం లోకాన్ని ప్రేమిస్తున్నాము, అల్లాహ్ని మర్చిపోతున్నాము. ఎక్కువ శాతం లోకంలో ఉన్న వస్తువుల్ని ప్రేమిస్తున్నాము, అల్లాహు తాలా ఇచ్చిన వస్తువుల్ని మనం మర్చిపోతున్నాము. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఇప్పుడైనా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా అల్లాహు తాలా అర్థం చేసుకునే జ్ఞానం ఇచ్చారు. ఈ యొక్క జ్ఞానాన్ని మనం అర్థం చేసుకొని అల్లాహు తాలాని మెప్పించడానికి ప్రయత్నించండి తప్ప లోకంలో ఉన్న ప్రజలని కాసేపు సంతోషాన్ని ఆలోచించుకొని కాసేపు సంతోషాన్ని అనుభవించి మనం సాధించేది ఏమీ లేదు. మీరు అనుభవించే సంతోషం తక్కువ, కానీ దీని ద్వారా మీరు అనుభవించే నరకం అయితే చాలా ఎక్కువ. అందుకనే మీరు గమనించండి, ఈ happy new year ఏదైతే ఉందో థర్టీ ఫస్ట్ నైట్ రోజు ఏ పాపాలైతే జరుగుతాయో ఈ యొక్క పాపాలని మనం చాలా ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటాము. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ రోజు ఎంతైతే వ్యభిచారం జరుగుతుందో అంత వ్యభిచారం ఏ రోజు రాత్రి కూడా జరగదు. థర్టీ ఫస్ట్ నైట్ రోజు ఎంత అయితే ప్రజలు మత్తు పానీయానికి బానిసలవుతారో అంత ఎక్కువగా ఏ రోజుల్లో కూడా అవ్వరు. అంటే కొత్త సంవత్సరం వస్తుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు, కానీ ఈ కొత్త సంవత్సరం మనకి కాదు. ఇస్లాం ధర్మం ప్రకారంగా కొత్త సంవత్సరం అంటే అది మొహర్రం యొక్క నెలలో వస్తుంది. కానీ ఈ యొక్క కొత్త సంవత్సరం ఏదైతే ఉందో ఇది వేరే మతస్థులు జరుపుకునే యొక్క కొత్త సంవత్సరం. అందుకనే దీన్ని మనం నిషేధించాలి. సరే, మీ లెక్క ప్రకారంగా మీరు దీన్నే కొత్త సంవత్సరం అనుకోవచ్చు. ఒకవేళ కొత్త సంవత్సరం వస్తే మీరు ఏం చేయాలండి? అల్లాహ్తో సహాయం అడగాలి, అల్లాహ్తో రక్షణ అడగాలి, అల్లాహ్తో దుఆ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటేనే మనం అనుకున్న పనులు, మనకి వచ్చే నష్టాలు అన్నీ కూడా దూరం అవుతాయి. అలా కాకుండా నాకు ఇష్టకరంగా నేను ఉంటాను, happy new year అని చెప్పి అందరికీ చెప్పుకుంటాను, happy new year అని చెప్పి పండగ చేసుకుంటాను, మత్తు పానీయం సేవిస్తాను, ఇంకా ఎన్నో తప్పులు చేస్తాను అని చెప్పి మీరు అనుకుంటే, కేకులు కట్ చేస్తాను, ఇంట్లో అందరం కూడా పండగ చేసుకుంటాము అనుకుంటే మీరు మీ చేతులతో పాపాన్ని తెచ్చుకున్నట్లే.
నా ప్రేమన సోదర మహాశయులారా, అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను మీకు చెప్తున్న విషయం ప్రతి ఒక్క ముస్లింకి కూడా అవసరమైనది. దయచేసి అర్థం చేసుకోండి. ఒకటికి పదిసార్లు నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇవి ఇస్లాం ధర్మంలో లేదు. ఇస్లాం ధర్మం చెప్తున్న మాటల్ని మీరు ఆచరించండి, పాటించండి. దానివల్ల మీకు మంచి ప్రతిఫలం దక్కుతుంది. ఇస్లాం ధర్మం దేనైతే నిషేధిస్తుందో ఇలాంటి విషయాల నుండి, ఇలాంటి మాటల నుండి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా థర్టీ ఫస్ట్ రోజు ఏదైతే మనతో పాపాలు జరుగుతాయో ఆ యొక్క పాపాల నుండి ప్రతి ఒక్కరు దూరంగా ఉండండి. ఒకవేళ మీరు లేదు నేను కొత్త సంవత్సరం చేసుకుంటాను అనుకుంటే గనక నమాజుల ద్వారా, దుఆల ద్వారా అల్లాహ్ని మెప్పించడానికి ప్రయత్నించి అల్లాహ్తో సహాయం కోరుకోండి. ఇన్షా అల్లాహ్ దీనివల్ల మీకు ప్రతిఫలం దక్కుతుంది తప్ప వేరే పనుల వల్ల ఎటువంటి ఫలితం కూడా దక్కదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నా చిన్న మెసేజ్ని అర్థం చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.